ఫెన్గల్ తుఫాను ప్రభావంతో భారీ వర్షాల నేపథ్యంలో మల్లిమడుగు రిజర్వాయర్ పద్నాలుగు గేట్లు ఎత్తివేసినట్లు Mallimadugu reservoir deputy executive engineer K Chandramouli తెలియజేశారు. ఫెన్గల్ తుఫాను ప్రభావంతో మల్లిమడుగు రిజర్వాయర్ నిండు కుండను తలపిస్తోంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో మల్లిమడుగు రిజర్వాయర్ పద్నాలుగు గేట్లు ఎత్తివేశామని, దిగువకు నీటిని విడుదల చేస్తున్నామని Mallimadugu reservoir deputy executive engineer K Chandramouli తెలియజేశారు. కాగా లోతట్టు ప్రాంతాల ప్రజలను రెవెన్యూ మరియు పోలీసు శాఖ అధికారులు అప్రమత్తం చేశారు.
యాక్చువల్గా ఇప్పుడు మన మల్లిమడుగు reservoir point one eight one T M C of full capacity అండి. దాంట్లో ప్రజెంట్ ఫుల్ కెపాసిటీకి నిండిపోయింది. మల్లిమడుగు రిజర్వాయర్ మొత్తం నిండిపోయడం జరిగింది. పైనుంచి మనకి ఏంటంటే పైన తిరుమల కొండ మీద ఉన్న గోగర్భం దాంట్లో నుంచి కూడా నిండిపోయి వాటర్ కిందకు వదులుతూ ఉన్నారు. అదేవిధంగా మనకి త్రీ సిక్స్టీ సెవెన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ ఫాలింగ్ సెట్టర్స్ అని మనకి సైఫన్ సిస్టమ్ ఉంది. ఈ సైఫన్ సిస్టమ్ ప్రకారం ఆటోమేటిక్గా ఒక నలభై ఏడు వేలు క్యూసెక్ల వరకు ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ లోపు త్రీ సిక్స్టీ సిక్స్కి త్రీ సిక్స్టీ సెవెన్కి మధ్యలో ఉన్న దాన్ని మన వాటర్ని కంట్రోల్ చేస్తూ ఒక పద్నాలుగు షట్టర్ని టూ ఫీట్ లెక్కన అన్నిటి పెట్టడం జరిగింది. పైన వచ్చేటువంటి ఫ్లడ్ని చూసుకొని కొద్దిగా అవి ఆపరేట్ చేసుకుంటూ ఫైనల్గా మనకి వర్షం అయిపోయేలోపు మాత్రం దీంట్లో point one eight one T M C ఉండేటట్టు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మన జేఈస్ కూడా అందరూ కూడాను అరౌండ్ the clock ఇక్కడ ఉండటం ఉంది. ఎస్సీ గారు, సి గారు వాళ్ళు కంట్రోల్ యూనిట్ ఒకటి మనకి Tirupati లో పెట్టారు. దానికి ఎప్పుడెప్పుడు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ కూడా వీటిని ఆపరేట్ చేస్తూ ఉన్నాం.